మెదక్ జిల్లా కేంద్రం నుండి బీదర్ వైపు వెళ్తున్న రేకుల షెడ్ లారీ మెదక్ పట్టణ శివారులో బోల్తా పడిన సంఘటనలో లారీ డ్రైవర్ ఇరుక్కుపోయి చనిపోయిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన ఆదివారం తెల్లవారుజామున రెండు గంటలకు జరిగింది. వెంకటేశ్వర గార్డెన్ దాటిన తర్వాత మూల మలుపు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లారీ నడుపుతున్న డ్రైవర్ అజీజ్ అనే వ్యక్తి అతివేగంగా నడపడం వల్లనే బోల్తా పడినట్లు ప్రాథమిక సమాచారం తెలిసింది. దాంతో డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోయి చనిపోయాడు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం మెదక్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. గత వారం రోజుల నుంచి కురుస్తున్న పొగమంచు వల్లతో పాటు మూలమలుపు కనపడకపోవడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ మూలమలుపులో గతంలో టూరిస్ట్ బస్సు కూడా బోల్తా పడింది. పాత లెప్రసీ హాస్పిటల్ మూలమలుపు ప్రమాదాలకు నిలయంగా మారిందని స్థానికులు అంటున్నారు.